హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. మనము పల్లెటూరికి వెళ్ళినప్పుడు, అంటే మన అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు, లేదంటే తా నానమ్మ తాతయ్యల ఇంటికి వెళ్ళినప్పుడు మీకు గుర్తు ఉండే ఉంటుంది. పచ్చటి ఆకులో అన్నం తింటూ ఉంటే ఆ మజానే వేరన్నమాట. పంచభక్ష పరమాన్నం అవసరం లేదండి. పప్పు, అన్నం, ముద్దపప్పు, లేదంటే ఆవకాయ పచ్చడి, నెయ్యి అలా వేసి తాతయ్య గోరుముద్దలు తినిపిస్తుంటుంటే ఆహా అని కమ్మగా తింటూ ఉంటాము. మీకు గుర్తుందా చిన్ననాటి జ్ఞాపకాలు? సో నాకైతే చాలా అంటే చాలా గుర్తుందనమాట. మా తాతయ్య చేతి గోరుముద్దలు అయితే నేను చాలానే తిని ఉన్నానన్నమాట. అది కూడా పొలం దగ్గర ఇలాంటి పచ్చటాకులో అయితే గోరుముద్దలు అయితే భలే పెట్టేవారనమాట. అందరినీ అలా కూర్చోబెట్టుకొని చుట్టుముట్టు ఇంకా పిల్లల మధ్యలో తాతయ్య ఇంకా కమ్మగా అన్నం, వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని అలా పైన పైన కలిపేసి తినిపిస్తుంటే అసలు ఏం అవసరం లేదండి. మటన్, చికెన్, చేపలు, ఈ పీతలు ఇవన్నీ ఏం గుర్తుకు రావన్నమాట. తాతయ్య గోరుముద్దలే గుర్తుకొస్తుంటాయి. ఇంకా కమ్మగా కడుపు నిండా తింట తినేవాళ్ళం అనమాట. ఈ విస్తరాకులు కుట్టడానికి మనకి ఇలాంటి పుల్లలు కావాలన్నమాట. మరి ఈ పుల్లలు ఎక్కడి నుంచి సేకరిస్తారంటే ఇవి సొప్ప కట్టల నుంచి కట్ చేసి ఇలా చీరుతారనమాట. కత్తిపీటతోని ఇలా సన్నగా చీరుకొని తయారు చేస్తారు. సొప్ప కట్టలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. సొప్ప కట్టలు అంటే ఏం లేదండి, మనకి పచ్చ జొన్నలు కానీ తెల్ల జొన్నలు కానీ వాటి చెట్లు ఉంటాయి కదా, అవి ఎండిపోయిన తర్వాత వాటి కర్రలతోటి ఇలా సన్నగా పుల్లలాగా కట్ చేస్తారు. ఇలా పీట అంటే కత్తిపీటతోటి లేదంటే చాకుతో గాన కట్ చేసి ఇలా పుల్లలాగా చేస్తారు. అప్పుడు ఈ విస్తరాకులు కుట్టడానికి ఉపయోగిస్తారనమాట. ఈ విస్తరాకులు మనము వేప పుల్లలతో కూడా కుట్టుకోవచ్చు, ఒకవేళ ఇలాంటి మనకి సొప్ప పుల్లలు దొరకని పక్షంలో. అలాగే కొత్త చీపుర్లు ఉంటాయి కదండి, పల్లెటూర్లలో చీపురు కట్టలు దొరుకుతాయన్నమాట. అడవి ప్రాంతంలో చీపురు కట్టలు సేకరిస్తారు. వాటిని తయారు చేసి అప్పుడు ఉడవటం కానీ చిమ్మటం కానీ చేస్తుంటారు కదా పల్లెటూర్లలో. అలాంటి చీపురు కట్టతోని కూడా అంటే ఆ పుల్లలతోని కూడా ఇలా కుట్టుకోవచ్చు అనమాట. అంటే యూజ్ చేయక ముందు కొత్త చీపురు పుల్లలతోటి అని చెప్తున్నా నేను, యూజ్ చేసిన తర్వాత కాదు. మనకి ప్రతి ఒక్కటి కూడా పాతకాలం నాటి అన్నీ కూడా రివర్స్ అవుతున్నాయి కదా. అంటే హిస్టరీ రిపీట్స్ అనేసి చెప్తున్నాము. అన్నీ కూడా పాత జ్ఞాపకాలు, అంటే ఏ ఫ్యాషన్ కూడా పాతవి అన్నీ బయటికి వస్తున్నాయి కదా, నగల విషయంలో కానీ బట్టల విషయంలో కానీ. అలాగే ఇలా ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేది కూడా వస్తే బాగుండును అనేసి నాకు అనిపిస్తుంది. ఇలాంటి విస్తరాకులోనే భోజనాలు పెట్టడం కానీ అంటే పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో వస్తే బాగుండు అనేసి నా అభిప్రాయము. సో చాలా అంటే చాలా అంటే అరిటాకులో భోజనాలు మళ్ళీ స్టార్ట్ చేశారనుకోండి, కానీ ఈ విస్తరాకులు కూడా ఉపయోగిస్తే కూడా మంచిగా ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో వీలైనంత మట్టుకైతే నేను దేవుడికి నైవేద్యం సమర్పించడానికి ఈ విస్తరాకులనే యూస్ చేస్తాను. ప్లాస్టిక్ పేపర్స్ కానీ ప్లాస్టిక్ పే ప్లేట్స్ కానీ అసలు యూస్ చేయను అనమాట. అలాగే మనము పెద్దలకి నైవేద్యం పెడుతూ ఉంటాం కదా, అంటే పెద్దలకు పెడుతూ ఉంటారు అని చెప్తారు కదా, అలాంటప్పుడు కూడా మనం ఇలాంటి విస్తరాకులు యూస్ చేస్తేనే చాలా అంటే చాలా మోక్షం అన్నమాట. అలాగే మనకి మోతుగాకులో మనము పెద్దలకు పెట్టినప్పుడు కానీ లేదంటే దేవుళ్ళకి నైవేద్యాలు సమర్పించినప్పుడు కానీ యూస్ చేస్తే మోక్షం లభిస్తుంది అనేసి అంటారనమాట. అంటే మోతుగాకు అంత మంచిది, అంత శ్రేష్టం అన్నమాట. ఈ విస్తరాకులు కుట్టడం కూడా చాలా మంచి ఆట అన్నమాట. ఎందుకంటే ఒక్క ఆకు కింద ఒకటి అలా పేర్చుకుంటూ మంచిగా రౌండ్ షేప్లో వచ్చే విధంగా కుట్టాలి. అలాగే విస్తరాకులు వచ్చేసి ఏడు సంఖ్యలో ఉండకూడదంట, అంటే ఆకులు వచ్చేసి ఏడు సంఖ్యలో ఉండకూడదు, దానికంటే ఎక్కువ వచ్చేలాగా కుట్టాలని చెప్తారు పెద్దలు. మరి అలాంటి పచ్చటాకులు నాకు ఇప్పటికీ కూడా ఎక్కడైనా ఇలా ఆకులు కనిపిస్తే చాలండి, నేనైతే తెంచేసుకొని ఇలా అయితే నేను ఇస్తరాకు రూపంలో అయితే కుట్టేసుకుంటాను అనమాట. సో నాకు వచ్చనమాట, నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి. అమ్మమ్మ కుడుతూ ఉంటే లేదా అమ్మ వాళ్ళు కుడుతూ ఉంటే, సో అప్పటికప్పుడు పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు పచ్చటాకులు కావాలని చెప్పేసి తెంచుకొని వచ్చి మరీ అలా కుట్టి అంటే ట్రై చేసేదాన్ని. సో అలా అయితే నేర్చేసుకున్నాను. సో ఆ జ్ఞాపకాలే తీపి జ్ఞాపకాలు ఇంకా తిరుగుతూ ఉంటాయి చుట్టుముట్టు కూడా. సో మా ఇంట్లో ఇలా మర్రి చెట్టు ఒకటి ఉందన్నమాట. సో అలా మర్రి చెట్టు ఆకులు ఇలా తెంచేసుకొని ఇస్తరాకుల రూపంలో అయితే నేను ఇలా కుట్టేస్తున్నాను. మనము ఈ ఇస్తరాకులు మనకి నైవేద్యాలు సమర్పించడానికి అంటే మనము గణపతి పూజ చేస్తుంటాము, అమ్మవారికి పూజ చేస్తుంటాము. ఇంకా రాబోయేది వరలక్ష్మి వ్రతం. సో ఎంత మంచి మంచి పూజలు రాబోతున్నాయి. ఇంకా అందులో ఇప్పుడు ఆషాఢం కూడా, ఆషాఢం అంటేనే అమ్మవారికి స్వాగతం పలికినట్టే. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామ దేవతలకి ఇలాంటి పచ్చటాకులో మనం నైవేద్యాలు కనుక సమర్పిస్తే చాలా అంటే చాలా మంచిది. అమ్మవార్లు కూడా చాలా సంతోషిస్తారు కదా. ఈ విస్తరాకులు మనకి ఊర్లలో అయితే మోదుగాకులతోటి కుడతారనమాట. మోదుగా ఆకులు అనేసి ఊర్లలో చెట్లు ఉంటాయి, ఆ చెట్ల నుంచి తెంచుకొని మోదుగాకుల విస్తరాకులు అయితే కుడుతూ ఉంటారు. సో ఇలా మర్రి చెట్టు ఆకులతో కూడా కుడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఎందుకు వేస్ట్గా పడేయటం, ఈ ఆకులు చూస్తే చాలా అంటే చాలా బాగా అనిపించాయి, ఇంకా పడేయాలనిపించలేదు నాకు. సో ఇలా విస్తరాకులు కుట్టుకొని పెట్టుకుంటే ఇంకా రాబోయేది మనకి అమ్మవార్ల పూజలు, అలాగే మనకి వరలక్ష్మి వ్రతం రాబోతుంది, గణేష్ చతుర్థి రాబోతుంది. అలాగే ముందుగా ఆషాఢం మాకైతే తెలంగాణలో బోనాలు ఉంటాయి. సో బోనాలకు కూడా అమ్మవారికి ఇందులో ఇలాంటి ప్లేట్స్ చేసుకొని నైవేద్యాలు పెట్టడానికి బాగా ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే కుట్టి పెట్టుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. సో నేనైతే ఊరికి వెళ్ళినప్పుడల్లా ఇలా మోదుగాకులు అయితే తెచ్చుకొని మేము సంవత్సరానికి సరిపడా దేవునికి నైవేద్యం ఎక్కువ మట్టుగా ఆకులలో పెట్టడానికే ఇష్టపడుతూ ఉంటాము. ప్లాస్టిక్ పేపర్స్ కానీ అలాంటివి ఏం యూస్ చేయకుండా. సో ఇలా అయితే మేము చేసుకుంటూ ఉంటాము. బట్ ఇది మా ఇంట్లో మర్రి చెట్టే వచ్చేసింది. సో మర్రి చెట్టు ఇంట్లో అంటే పెద్దగా వృక్షంలాగా అవుతుందని చెప్పేసి దాన్ని తీసేసామన్నమాట. సో అందుకని చెప్పేసి ఈ ఆకులు అయితే వచ్చేసాయి అనేసి వీటిని పడేయకుండా ఇలా అయితే నేను చేస్తున్నాను. సో మీకు కూడా ఎక్కడన్నా ఇలా మర్రి చెట్టు చిన్నదేమన్నా కనిపించినట్టయితే, లేదంటే ఆకులు కానీ దొరికినట్టయితే ఇలా అయితే చేసి పెట్టుకోండి. అమ్మవార్లకి నైవేద్యాలు సమర్పించడానికి చాలా అంటే చాలా శుభప్రదం అన్నమాట. అందుకనేసి నేనైతే ఇలా చేసి పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.